ఇక ఒకే ఒక్కడు అరవై ఐదు సినిమాల పైరసీ అంట. జేబులో హెచ్డి కెమెరాతో హైదరాబాద్లోని థియేటర్లలో చిత్రీకరణ, టెలిగ్రామ్లో మాఫియాకు మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్లకు విక్రయం, నిందితుడిని అరెస్ట్ చేసిన సైబర్ క్రైమ్ పోలీసులట. ఇక ఈ హెచ్డి కెమెరాలు మనం చూస్తూ ఉన్నాం, మూవీ రూల్స్ కావచ్చు, తమిళ ఎంవీ కావచ్చు, ఇట్లాంటి అన్ని వెబ్సైట్లు ఓపెన్ చేసి మనము ఎప్పుడైతే భారీ బడ్జెట్ సినిమాలు రిలీజ్ అయితే ఉంటాయో మనము సినిమా థియేటర్కి వెళ్ళకుండా ఓన్లీ ఈ వెబ్సైట్లు ఓపెన్ చేసి మాత్రమే దానిలో చాలామంది చూడడం జరుగుతూ ఉన్నది. సో దాని ద్వారా పరిశ్రమ ఏవైతే ఉంటుందో సినీ పరిశ్రమ వాళ్లకు నష్టం చేకూరుస్తూ ఉన్నది, దాదాపు వేల కోట్ల నష్టం చేకూరుస్తూ ఉన్నది. ఇటు టికెట్ ప్రైస్ కూడా పెంచితే వాళ్ళు థియేటర్ వెళ్లకుండా ఓన్లీ ఇట్లాంటి వెబ్సైట్ల ద్వారా ఏవైతే పైరసీ వెబ్సైట్లు ఉంటాయో ఈ పైరసీ దానిలో అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు చూడడం జరుగుతూ ఉన్నది. సో ఈ విధంగా ఇటు ఎవరైతే ప్రొడ్యూసర్లు ఉంటారో విచారణ మన ప్రొడ్యూస్ చేస్తారో పెద్ద పెద్ద సినిమాలు కావచ్చు, చిన్న తర చిన్న తరహా ప్రొడ్యూస్ సినిమాలు చేస్తారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నష్టం చేకూర్చే విషయం. కానీ ఫస్ట్ ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఈ నకిలీ పైరసీ ఎవరైతే చేస్తున్నారో దానికి సంబంధించి అరవై ఐదు సినిమాల పైరసీ సంబంధించి ఒకే ఒక్కడు ఇంతవరకు చేసిండంటే దాన్ని నిన్న సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకోవడం జరిగింది. తెలుగు సినిమా piracy racket గుట్టును హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఛేదించారు. సినిమా విడుదలైన రోజే థియేటర్లకు థియేటర్కు ప్రేక్షకుల్లా వెళ్ళి హెచ్డి క్వాలిటీతో రికార్డ్ చేసి ఆన్లైన్లో విక్రయిస్తున్న కీలక నిందితుడిని అరెస్ట్ చేశారు. ఇతనొక్కడే అప్పటి ఇప్పటి వరకు హైదరాబాద్ నుంచి అరవై ఐదు సినిమాలను పైరసీ చేసినట్లు గుర్తించారట. ఈ ఒక్కడున్నాడు ఉన్నాడు కదా, అరవై ఐదు సినిమాలు హెచ్డి కెమెరాలు ప్రేక్షకుల్లా వెళ్ళి నార్మల్ ప్రేక్షకుల్లా వెళ్ళి హెచ్డి కెమెరా పెట్టుకొని రికార్డ్ చేసి అమ్ముతూ ఉన్నాడంట. దీన్ని పత ప్రస్తుతము ఇతను ఇప్పటి వరకు ఒక అరవై ఐదు సినిమాలు హైదరాబాద్లోనే ఒక అరవై ఐదు సినిమాలు రికార్డ్ చేసి పైరసీ అమ్మడం జరిగింది. ఆ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో తమిళ ఎంబీ కావచ్చు, అదేవిధంగా మూవీ రూల్స్ కావచ్చు, ఇట్లా అమ్మితే వీళ్ళు పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ సర్చ్ ఆపరేషన్ టీంలో కనిపెట్టి గుర్తించడం జరిగింది. ఇటీవల హిట్ త్రీ సింగిల్ చిత్రాలు విడుదలైన రోజే హెచ్డి ప్రింట్లు బయట బయటకు రావడానికి ఇతడే కారణమని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇప్పుడు మొన్న రిలీజ్ అయింది కదా సింగిల్, అదేవిధంగా హిట్ త్రీ, ఈ హిట్ త్రీ నానిది సినిమాను సింగిల్ చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళది రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్తోని రిలీజ్ అయిన తర్వాత వాళ్ళకు నష్టం చేకూర్చడం జరిగింది. ఆ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి బయటకు రావడానికి ఇతనే కారణమట మెయిన్. పోలీసుల దర్యాప్తులో కూడా తేలిందట. Hyderabad police commissioner C V Anand, cyber crime D C P Dara Kavitha గురువారం ఒక ప్రకటనలో కేసు వివరాలు వెల్లడించారు. ఏపీలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన జాన జాన కిరణ్ కుమార్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, హైదరాబాద్లోని వనస్థలిపురంలో నివాసం ఉంటూ ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లోని ఓ పైరసీ గ్రూప్ లింక్ను చూసిన కిరణ్ దాని నిర్వాహకుల్ని ప్రోటా ప్రోటాన్ మెయిల్ ద్వారా సంప్రదించాడు.
సినిమాలు పైరసీ చేసి పంపించేలా వారితో ఒప్పందం చేసుకున్నాడట. ఇతను వనస్థలిపురంలో టెక్నీషియన్గా పనిచేస్తాడంట, ఏసీ టెక్నీషియన్గా. ఇన్స్టాగ్రామ్లో పైరసీ గ్రూప్ లింక్ను చూసి కిరణ్ దాన్ని సంప్రదించి సినిమాల పైరసీ చేపి చేసి పంచేలా వారితో ఒప్పందం చేసుకున్నాడట. ఒప్పందం చేసుకొని ఈ విధంగా హెచ్డికి హెచ్డిగా రికార్డ్ చేసి వాళ్ళకు సేల్ చేయడం జరుగుతూ ఉన్నది. అట్లా అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నాడట. అప్పటి నుంచి విడుదలైన రోజే సినిమాకు థియేటర్లు థియేటర్కు వెళ్తున్న నిందితుడు చొక్కా జేబులో హెచ్డి కెమెరా పెట్టుకొని రికార్డ్ చేసేవాడు. తర్వాత ఆ వీడియోను టెలిగ్రామ్ ద్వారా పైరసీ వెబ్సైట్లకు పంపేవాడు. ఒక్కో సినిమాకు మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్ల చొప్పున క్రిప్టో కరెన్సీ రూపంలో తీసుకునేవాడు. జేపే, కాయిన్, డీసీఎక్స్ వంటి వేదికల ద్వారా క్రిప్టో కరెన్సీని రూపాయల్లోకి మార్చుకునేవాడట. ఏదైతే ఉంటుందో రిలీజ్ అయిన రోజు థియేటర్కి వెళ్ళి ఈ చొక్కా జేబులు చొక్కా జేబులు ఉంటాయి కదా, చొక్కా జేబులో కెమెరా పెట్టుకొని రికార్డ్ చేశాడంట హెచ్డీగా. హెచ్డీ రికార్డ్ చేసి తర్వాత ఈ వీడియో అయితే ఉందో టెలిగ్రామ్ ద్వారా కావచ్చు, పైరసీ వెబ్సైట్లకు పంపేవాడంట. టెలిగ్రామ్లో కూడా గ్రూపులు ఉంటాయి కొన్ని, ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తే ఇంత మనీ పే చేస్తే, ఇన్ని డాలర్లు పే చేస్తే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. కొన్ని ప్రైవేట్ గ్రూప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక ఇంత డబ్బు పంపిస్తే ఆ లింక్ పంపించడం జరుగుతుంది, ఆ హెచ్డి లింక్ వాళ్ళు సినిమా చూసుకోవడం జరుగుతుంది. అట్లా మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్ల వరకు క్రిప్టో కరెన్సీ ద్వారా సంపాదించినట్టు. వీటిని ఈ జేపే కావచ్చు, జీసీఎక్స్, డిసిఎక్స్ వంటి ఈ యాప్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఈ వేదికలు ఏవైతే ఉంటాయో క్రిప్టో కరెన్సీని మన డాలర్ల మన రూపాయలకు మార్చుకోవచ్చు అన్నట్టు. అట్లా మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్లు సంపాదించినట్టు. ఇక వాటర్ మార్క్ ద్వారా గుర్తించి ఇటీవల కొన్ని చిత్రాలు విడుదలైన రోజు నుంచే హెచ్డి వర్షన్ ఆన్లైన్లో ఉండడాన్ని గుర్తించిన నిర్మాణ సంస్థలు Telugu film chamber of commerce T F C C anti video cell A V ఏవీపీసీకు ఫిర్యాదు చేశాయి. సాధారణంగా సినిమా ప్రదర్శించేటప్పుడు మధ్య మధ్యలో తెరపై ఒక వాటర్ మార్క్ వచ్చి వెళ్తుంది. ఇది ప్రేక్షకులు గుర్తించలేరు. ఎవరైనా సినిమా రికార్డ్ చేస్తే ఎక్కడి నుంచి వేశారో దీన్ని దీని ద్వారా గు కనిపెట్టగలరు. ఇప్పుడు సినిమా మధ్యలో సినిమా నడుస్తూ ఉంటే ఒకటి చిన్న అదేంటంటే వాటర్ మార్కు వాటర్ మార్కు వచ్చి వెళ్తుందట. అది మనం కూడా గుర్తించలేమంట ఇప్పటివరకు. అది మన సినిమా విషయంలో కూడా తెలియదు అన్నట్టు. అది రికార్డ్ చేస్తే ఎవరైనా రికార్డ్ చేసారు అనుకోండి, ఆ రికార్డ్ చేసినప్పుడు దీని ఒకవేళ దొరికిపోతే పైరసీ ఏందని జరిగితే వీళ్ళు దా వాటర్ మార్క్ కనిపిస్తే ఆ వాటర్ మార్క్ ఉండడం వల్ల వీళ్ళు పైరసీ జరిగిందని చెప్పేసి ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, సినిమా ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. అది ఇప్పటివరకు మనకు కూడా తెలియదు, దాని ద్వారా దొరికిపోవడం జరిగింది అన్నట్టు.
ఎవరైనా సినిమా రికార్డ్ చేస్తే ఇక్కడి నుంచి చేశారో దీని ద్వారా కనిపెట్టగలరు. అదే కోవలో ఏవీపీసీ కొన్ని పైరసీ కాపీలను విశ్లేషించగా హైదరాబాద్లోని ఓ ప్రముఖ థియేటర్లో రికార్డ్ చేసినట్లు తేలింది. ఈ మేరకు ఏపీపీసీ ఏవీపీసీ ప్రతినిధి ఎర్ర మణీంద్రబాబు మే ఐదున ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు ప్రారంభించిన ఇన్స్పెక్టర్ ఎస్ నరేష్ బృందం సదరు సదరు థియేటర్లకు వెళ్ళి ఆరా తీసింది. పైరసీ వీడియో ఉన్న తీరును బట్టి ఏ వైపు నుంచి రికార్డ్ చేసి ఉంటారని ఒక అంచనాకు వచ్చారు. అనంతరం ఆన్లైన్ టికెట్ బుకింగ్ల ఆధారంగా తొలుత నలుగురిని గుర్తించారు. అందులో కిరణ్ కుమార్ పైరసీకి పాల్పడినట్లు నిర్ధారించుకొని అరెస్టు చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. ఏడాదిన్నర కాలంలోనే నలభైకి పైగా సినిమాలను పైరసీ చేసినట్లు దర్యాప్తులో గుర్తించారు. అతన్ని విచారిస్తే పైరసీ ముఠాలు మరిన్ని బయటపడే అవకాశాలు మున్ అవకాశం ఉందని పోలీసులు తెలిపారట. ఇప్పటి వరకు దాదాపు నలభైకి అంటే దాదాపు అరవైకి పైగా సినిమాలు రికార్డ్ చేసి అమ్మేవాడంట. దాన్ని వీళ్ళు పట్టుకొని అంటే థియేటర్లో రికార్డ్ చేసేటప్పుడు ఏ మేరకు ఏ మూల నుంచి రికార్డ్ చేశారు, ఎక్కడి నుంచి ఏ ప్లేస్ నుంచి రికార్డ్ చేశారని గుర్తించి తర్వాత వీళ్ళు ఎన్ని టికెట్లు తీసుకున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళారని చెప్పేసి కూడా గుర్తించడం జరిగింది. దాని ద్వారా ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఆన్లైన్ టికెంగ్ టికెట్ కొన్న తర్వాత బుకింగ్లో ఎవరైతే టికెట్ కొంటారో వీళ్ళు వెళ్ళడానికి ఆ టికెట్ ఏ వెబ్సైట్ నుంచి కొన్నారో దాని ద్వారా డీటెయిల్స్ తీసుకొని వీళ్ళను గుర్తించి చంచల్గూడ జైలు కూడా పంప పంపించడం జరిగింది. సో ఇట్లా ఆన్లైన్ మనం సినిమాలు చూస్తాం కదా వెబ్సైట్లో, ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి మనకు ఇప్పటివరకు మనకు తెలియదు, ఎవరు పెడుతున్నారో కూడా తెలియదు. ఇట్లాంటి ముఠాగాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు. ఇట్లాంటి ముఠాగాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు, కానీ మనకు తెలియదు. కానీ మనం ఏమనుకుంటాము, వీళ్ళే ఎవరన్నా పెట్టి నడిపిస్తున్నారు కావచ్చు అనుకుంటాం. కానీ అట్లా కాదు, ఇది ఒక పెద్ద స్కామ్ అన్నట్టు. పెద్ద పెద్ద సినిమాలు, హెచ్డి సినిమాలు కావచ్చు, ఇవన్నీ ఆన్లైన్లో పెట్టి సేల్ చేయడం, ఇది ఒక బిజినెస్ అన్నట్టు, పెద్ద వ్యాపారం. ఇతనేమో ఏసీ టెక్నీషియన్గా వర్క్ చేసుకుంటాడు, కానీ ఏసీ టెక్నీషియన్గా చేసుకుంటా వనస్థలిపురం ఇటు ఎల్బీ నగర్ సైడ్ ఉంటుంది, ఇక్కడ పని చేసుకుంటూ ఈ విధంగా గత కొద్ది రోజులుగా వాళ్ళతో ఎవరైతే పైరసీ చేస్తారో వాళ్ళతో టైఅప్ అయ్యి కొన్ని వేల వేల వందల లక్షలు సంపాదించుకుంటూ డబ్బు సంపాదిస్తున్నాడు అక్రమంగా. సో ఇట్లాంటి అన్నీ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అంటే ఈ బిజినెస్ సంబంధించి ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి నష్టం రాకుండా కూడా చర్యలు తీసుకునే భాగం కూడా ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో కూడా చేస్తూ ఉన్నారు. అప్పుడు పెద్ద పెద్ద సినిమాలు, అప్పుడు బాహుబలి సినిమా అప్పుడు కూడా చేశారు. అప్పుడు టీం కొన్ని లీక్ అయితే సీన్స్ ముందస్తు ఎలా ఎట్లా లీక్ అయినాయని చెప్పేసి కూడా అవన్నీ కూడా గుర్తించడం జరిగింది.